హలో.
హలో,
నమస్తే సార్. నమస్తే.
నమస్తే సార్.
ఒకసారి మిమ్మల్ని కలిసాను నేను అప్పుడు.
ఓకే సార్.
ఇదేమైందంటే ఒకసారి నేను ఒక లోన్ చిన్న ఏదో అర్జెంట్ పడి పర్సనల్ లోన్ అని యాప్ డౌన్లోడ్ చేసి
హ్మ్.
చెక్ చేశాను. చెక్ చేస్తే అది 1500 అట్లా చూపించింది.
హ్మ్.
మన కొద్దిగానే క్లోజ్ చేసినాను.
అంటే మీకు నాకు అర్థం కాలేదు. మీకు డబ్బులు అవసరం అయ్యి లోన్ యాప్ ఓపెన్ చేశారా? యాప్ డౌన్లోడ్ చేసి చెక్ చేశారా?
చెక్ చేశా. చెక్ చేస్తే అప్పుడు కూడా 1500 శాంక్షన్ అయితే వచ్చింది.
హ్మ్.
వద్దులనేసి ఇంకా క్లోజ్ చేసిన. క్లోజ్ చేసే వరకు అది అకౌంట్లో పడింది అమౌంట్.
హ్మ్. అకౌంట్లో మీకు తెలియకుండా డబ్బులు పడ్డాయి 1500. హ్మ్.
1500 పడలేదు, 900 చిల్లర పడింది.
హ్మ్.
తర్వాత అది 7 డేస్కు అది అంటారు. ఆ 7 డేస్కు మనకు అడ్జస్ట్ కాలే,
హ్మ్.
మనకు అమౌంట్ అడ్జస్ట్ కాలేదు వాళ్ళకి వేసేదాన్ని.
వాళ్ళు మీకు తెలియకుండానే మీకు ఎందుకు వేశారు?
అది చూపించింది
దేంట్లో చూపించింది మీకు? యాప్లో చూపించిందా? మీ అకౌంట్లో పడ్డాయా?
యాప్లో చూపించింది.
హ్మ్.
చూపించిన తర్వాత ఇంకా మనకు అవసరం లేదు అని క్లోజ్ చేసా.
హ్మ్.
మీకు శాంక్షన్ అయింది ఇంత అని చూపించింది.
హ్మ్.
అవసరం లేదని వదిలేసా.
హ్మ్.
కానీ అది అమౌంట్ దాంట్లో పడింది, అకౌంట్లో పడింది.
హ్మ్. అకౌంట్లో పడ్డాయా? మీ అకౌంట్లో?
పడ్డాయి పడ్డాయి.
అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చారా మీరు?
ఇచ్చాను.
లోన్ యాప్లో మీ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చారా?
అవునవును.
ఎందుకు ఇచ్చారు
అంటే అవన్నీ అడుగుతుంది కదా క్వశ్చన్స్ అన్నీ,
చెప్పండి, లాస్ట్లో చెప్తాను, చెప్పండి. హ్మ్.
అన్నీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది కదా, అన్నీ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వచ్చేసాను.
హ్మ్. హ్మ్.
అది ఇచ్చేసుకుంటే తర్వాత అది వచ్చేసింది.
హ్మ్.
ఆ తర్వాత ఒకదానికి పోయి ఒకటి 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 పెట్టుకుంటూ పోయి 30,000కు వచ్చింది.
30,000?
30,000కు పెరిగింది అది బడ్జెట్.
హ్మ్. కాదు కాదు, 30,000కి ఏం పెరిగింది? మీరు తీసుకున్నది మీ అకౌంట్లో పడింది ఎంత?
పడింది 980. మళ్ళా మళ్ళీ తీర్చడానికి మళ్ళీ ఇంకొకటి, మళ్ళీ ఇంకొకటి, ఇంకొకటి అట్లా.
తీర్చడానికి
అది పే చేయడానికి
హ్మ్.
ఇంకొక దాంట్లో తీయడం ఇట్లా.
మీరా? ఆ 900 తీర్చడానికి వేరేది ఓపెన్ చేశారా మళ్ళీ?
వేరేది ఓపెన్ చేశాను. నాకు చేసాలకు
వేరే యాప్? కాదు సార్, 900 తీర్చడానికి మళ్ళీ వేరే యాప్ ఓపెన్ చేయడం దేనికి?
మా కాడ అమౌంట్ అడ్జస్ట్ కాలేదు సార్. అడ్జస్ట్ కాకపోయి ఏదో చేసాము, ఒక్కదానికోసం ఇట్లా అయిపోయింది.
మీరు హైదరాబాద్లో మా ఆఫీస్లో నన్ను కలిశారు కదా సార్, ఆ రోజు కూడా మీకు చెప్పాను, ప్రతిరోజు కూడా నేను నెత్తి నోరు మొత్తుకుంటున్నాను, లోన్ యాప్లు జోలికి వెళ్ళొద్దండి అని చెప్పి.
అవునవును.
మీరు ఎందుకలా తెలిసి నన్ను కలిసి కూడా ఈ విధంగా తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అర్థం కావట్లేదు సార్. ఇప్పుడు మీరు ఎంత అప్పు అయ్యారు?
34 సార్.
900 కాస్త 34,000కి వెళ్ళారు. సార్ ఇప్పుడు మిమ్మల్ని ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమనలేదు, ఇంకా రేపు టైం అవుతుంది, రేపు మళ్ళీ వాళ్ళు హరాస్మెంట్ తీసుకోమంటారు, కాల్ చేస్తారు. పోయిన వారం కాల్ చేస్తే అట్లా ఇట్లా చేసి అట్లా చేసి
ఇప్పుడు దాకా ఎంత కట్టారు మీరు?
ఇప్పుడు దాకా ఒకటి సార్ 18, 15,000 కట్టాను.
15,000 కట్టారు. అప్పుడు 900 లేవు కానీ 15,000 ఎక్కడి నుంచి కట్టారు?
అదే సార్ చెప్తున్నా కదా.
వేరే యాపుల్లో తీసుకొని. మీ వయసు ఎంత తెలుసుకోవచ్చా
అదే సార్. తెలుసుకోవచ్చు సార్, 55.
సార్? ఏంటి సార్ ఇది? ఒక దాంట్లో 900కి మీకు ఇబ్బంది పడి వేరే యాపుల్లోకి వెళ్ళి దాంట్లో అప్పు తీసుకొని దీంట్లో తీర్చి, మళ్ళీ రెండో దాంట్లో అప్పు తీర్చడం కోసం మూడోది ఓపెన్ చేసి, మళ్ళీ మూడో దాంట్లో అప్పులు తీర్చడం కోసం నాలుగో యాప్ ఓపెన్ చేసి అట్లా చేశారా?
అట్లా అయిపోయింది సార్.
అట్లా 15,000 కట్టారా ఇప్పుడు? అంటే ఇప్పుడు మీ జోబు నుంచి అయితే ఏం పర్లేదు అంతేనా?
కట్టాను. నా జేబు నుంచి అయితే పడలేదు.
<laughs> మీ జోబు నుంచి డబ్బులు పడలేదులే కానీ ఒక 15 యాప్లు ఓపెన్ చేసి ఒక్కొక్క యాప్ నుంచి
ఇప్పుడు పడితే జేబు నుంచి పడినట్లు లెక్క. ఇప్పుడు అంతా కట్టేస్తే అది జేబు నుంచి
మీరు ఏమీ కట్టద్దు, రూపాయి వేల కట్టద్దు వాళ్ళకి. వాళ్ళు మీకు హెరాస్మెంట్ అంటే ఏం చేస్తారంటే, మీరు నాకు తెలిసి మీ ఫోన్ యాక్సెస్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసి ఉంటారు. ఎలో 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 అని కొట్టేసి ఉంటారు. మీ ఫోన్లో ఫోటోలు ఉన్నాయా?
ఫోటోలు ఉన్నాయి సార్.
ఆ ఫోటోలన్నీ వాళ్ళ దగ్గరికి వెళ్తాయి ఫస్ట్. వెళ్తాయా? వెళ్తాయి, 100% వెళ్తాయి. వాటిని ఏం చేస్తారంటే, దాంట్లో లేడీస్ ఫోటోలు ఎవరైనా ఉన్నాయా మన ఫ్యామిలీ మెంబర్స్వి?
ఉన్నాయి సార్.
ఆ ఫొటోస్ని వాళ్ళు మాడిఫై చేసి ఏమంటారు, ఎట్లా చెప్పాలి, న్యూడ్ ఫోటోలు చేస్తారు వాళ్ళు, మార్ఫింగ్ చేస్తారు.
మార్పింగ్
తలకాయ ఏమో మన ఇంట్లో వాళ్ళది పెట్టి కింద బాడీ మొత్తం న్యూడ్ ఫోటో పెడతారు. నెక్స్ట్ జరిగేది అదే రేపు. మీరేం చేస్తారంటే భయపడకుండా ముందే మీ మొబైల్ మొత్తాన్ని ఫార్మేట్ చేసేసేయండి. ఆ ఫొటోస్ అన్నీ తీసేసేయండి ఫస్ట్. అఫ్కోర్స్ వాళ్ళు చేసేది చేస్తారు. మీరు మీ స్టేటస్లో పెట్టండి. వాట్సాప్ స్టేటస్లో ఏం పెడతారంటే, నా ఫోన్ హ్యాక్ అయింది ఈరోజే పెట్టేసేయండి. ఫోటోలన్నీ మార్ఫింగ్ చేస్తున్నారు స్కామర్స్ అని చెప్పి స్టేటస్ పెట్టండి. అన్ని గ్రూపుల్లో ఆడియో మెసేజ్లు పెట్టండి. అప్పుడు వేరే వాళ్ళు ఎవరన్నా రేపు ఫోటోలు వచ్చినా వీడియోలు వచ్చినా సరే, అరే మన సారు మొబైల్ హ్యాక్ అయింది, మన అంకుల్ ఫోన్ హ్యాక్ అయింది, సో అందుకే ఈ విధంగా హెరాస్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళకి అర్థమైద్ది. మీరు అది పెట్టలేదనుకోండి, కొంతమంది మీకు ఫోన్లు చేసి ఏంటి సార్ ఇదని అడుగుతారు. అర్థమైందా?
అర్థమైంది సార్.
మీరు ఏమి కంగారు పడద్దు ఈ టైంలో, టెన్షన్ ఏం తీసుకోకుండా. ముందుగా నా కాల్ పూర్తయిన తరువాత మీ యొక్క కాంటాక్ట్స్ అన్ని గ్రూప్స్ ఉంటాయి కదా మీకు, వాట్సాప్ గ్రూప్స్.
నా గ్రూప్స్ ఏం లేవు సార్, ఒక్కటి ఏ గ్రూపులో లేను.
మీరు ఏ గ్రూపుల్లో లేరా? మీకు వాట్సాప్లో కాంటాక్ట్స్ ఎన్ని ఉంటాయి?
ఇంకా ఒక 100.
ఈ 100 మందికి మెసేజ్ పెట్టండి, ఆడియో మెసేజ్ పెట్టండి. ఏమని, నా ఫోన్ హ్యాక్ అయింది, ఫోటోలు మార్ఫింగ్ చేసి పంపిస్తున్నారు, ఏమీ అనుకోవద్దు అని ముందే పెట్టేసేయండి. ఎందుకంటే వాళ్ళు ఈ పని చేస్తారు, 100% ఈ పని చేస్తారు వాళ్ళు. ఎందుకంటే ఇంతకుముందు చేసినవన్నీ వాళ్ళే. మనల్ని భయపెట్టాలి అంటే వాళ్ళు చేసేది ఇదే కదా, అంతే కదా సార్. న్యూడ్గా మన ఫోటో పెట్టేసి బ్లూ ఫిల్మ్లో లాగా మనల్ని యాక్ట్ చేసినట్టు వీడియోలు కూడా చేస్తారు వాళ్ళు.
అదే.
మీరేమి టెన్షన్ పడద్దు, భయపడద్దు. ముందు నేను చెప్పిన పని చేయండి. ఆ ఫోన్ నాకు 4 రోజులు స్విచ్ ఆఫ్ చేసుకోండి, ఎత్తద్దు ఆ ఫోన్.
అంటే
మీకు ఏమైనా ఇంపార్టెంట్ కాల్స్ వస్తాయా?
నాకేం రాదు సార్, నేను అయితే వేరే.
4 రోజులు లేదా ఒక వారం రోజులు ఆ ఫోన్ సిమ్ తీసేసి అవతల పడేయండి. ఓకేనా?
Okay sir.
మీకేమన్నా ఇబ్బంది అయితే నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను వాళ్ళతో.
Okay sir. Okay.
ఏం చేయాలి మీరు ఇప్పుడు?
అదే నావి హ్యాక్ అయింది ఫోను, ఫోటోస్ న్యూడ్గా రిలీజ్ అవుతున్నాయి అని చెప్పాలి, మెసేజ్ పెట్టాలి.
మీరు కూడా దయచేసి జాగ్రత్తగా ఉండండి, మీ ఫోటోలు కూడా హ్యాక్ అవుతాయి. లోన్ యాప్ల్లో లోన్ తీసుకోవద్దు అని మీరు ఒక ఆడియో మెసేజ్ పెట్టండి, ఎందుకంటే మీరు చేసిన తప్పే కదా.
ఓకే సార్. అవునవును.
సో అది నన్ను కలిసినప్పుడు నేను మరీ మరీ ముఖ్యంగా ఏం చెప్తాను తెలుసా, నన్ను ఎవరన్నా ఆన్పాసివ్ గురించి అడిగినప్పుడు దాని గురించి 2 నిమిషాలు మాట్లాడి సైబర్ క్రైమ్స్ గురించి గంట చెప్తాను నేను.
అవునవును.
ఎందుకంటే ఆన్పాసివ్ అనేది మన చేతుల్లో లేదు, అది యాష్ గారి చేతుల్లో ఉంది. కానీ ఈ సైబర్ క్రైమ్స్ అనేది మనం తప్పించుకోవడానికి లేదా సైబర్ క్రైమ్స్లో వెళ్ళకపోవడానికి కారణం మనకి మనమే. అది దానికి వెళ్ళడానికి కారణం మనమే, వెళ్ళకపోవడానికి కారణము మనమే.
ఓకే.
ఎందుకంటే మీరు మొదట్లోనే యాప్ ఓపెన్ చేసే ముందే నాకు కాల్ చేసి ఉంటే సరిపోయేది. ఎగ్జాంపుల్ ఎన్నాళ్ళైంది జరిగి?
సార్ పోయిన నెల 25 నుంచి సార్.
25, మళ్ళీ 25 నెల రోజులకి గుర్తొచ్చానా నేను?
మా మామగారికి ఇచ్చాను సార్.
అదే అదే మీ కాదండి, దయచేసి ప్లీజ్.
సమస్య.
ఇప్పుడు నేను మీ వాయిస్ నేను రికార్డ్ చేశాను. ఇది నేను ఇప్పుడు యూట్యూబ్లో పెడతాను మీ పర్మిషన్తోనే, ఎందుకంటే మీ పేరు ఎక్కడా మీరు చెప్పలేదు.
ఓకే.
ఓకేనా? కంగారేం పడాల్సిన పని లేదు. మీ ఊరి పేరు కూడా మీరు చెప్పలే, మీరు నాకు మాత్రమే తెలుసు, మూడో మనిషికి ఎవరికి తెలియదు.
ఓకే. ఓకే.
సో ఎందుకంటే ఈ ఆడియో వినేటోళ్ళు, నేను మొన్న కూడా పెట్టానండి యూట్యూబ్లో, లోన్ యాప్లో ఏలు పెట్టద్దు, లోన్ యాప్లు డౌన్లోడ్ చేసుకోవద్దని. ఎందుకంటే ప్రతిసారి నేను చెప్తాను, ఎందుకంటే మన దగ్గర ఉండేటువంటి వ్యక్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
అవును.
మన వాట్సాప్ గ్రూపుల్లో మన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు. నాలెడ్జ్ లేకపోతే కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుందా ఉండదా?
ఉంటుంది ఉంటుంది సార్.
ఇప్పుడు మీ పక్కన సార్ ఉన్నారు, ఆ సార్ని అడగండి, రోజు నేను పెడతానో పెట్టను సైబర్ క్రైమ్స్ గురించి.
అదే వీడికి వస్తే సలహా ఇచ్చి ఫోన్ చేస్తున్నాను ఇప్పుడు.
అదే అదే మీరేం కంగారు పడద్దు సార్.
ఓకే.
దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు ఈ ఆడియో మెసేజ్ వింటున్న వాళ్ళందరికీ కూడా ఎవరూ కూడా లోన్ యాప్స్ తీసుకోవద్దు. లోన్ యాప్స్ తీసుకుంటే ఒకవేళ పొరపాటున అంటే 100కి 100% తీసుకోవద్దండి లోన్ యాప్లో. మీరు కనీసం సార్ ఇప్పుడు జస్ట్ ఒక 900 అమౌంట్ చూశారంతే, యాప్ ఓపెన్ చేశారు, 900 అమౌంట్ ఆయన అకౌంట్లో పడ్డాయి, అది 15,000 దాకా వెళ్ళింది. ఒక్కొక్కసారి అది 1,00,000 రూపాయలు, 1,50,000, 5 లక్షలు, 10 లక్షలు కూడా చివరికి అది సూసైడ్ చేసుకునే స్టేజ్కి వెళ్తుందండి. ఓకేనా? ఇప్పుడు ఈ కేసులో మీరు ముందే ఫోన్ చేశారు కాబట్టి అదృష్టవంతులు.
ఓకే. అవును సార్.
అదే న్యూడ్ ఫోటోలు వీడియోలు వచ్చిన తర్వాత ఫోన్ చేస్తుంటే కంగారు పడిపోయి టెన్షన్ పడిపోయేవాళ్ళు ముందు మీరు.
అవును సార్, అవును.
ఓకేనా? ఇప్పుడు మీరు రేపు చేసేది అదేలే, కానీ మీరేం కంగారు పడద్దు.
Okay
మీరు ముందు ఇమీడియట్గా ఆ పని చేయండి.
okay sir.
మీ ఫ్రెండ్స్ అందరికీ ఆడియో మెసేజ్, లోన్ యాప్స్లో లోను అసలు యాపే డౌన్లోడ్ చేసుకోవద్దని చెప్పండి.
Okay sir.
ఓకేనా?
Okay sir, thank you sir.
right అండి, thank you. ఒకసారి సార్కే ఉండి.
హలో.
సార్.
NARASIMHA REDDY గారు, thank you very much. అదే మీరు టెన్షన్ పడుతుంటే అదే చూద్దాం ఒకసారి మనం పోయి వచ్చాం, మేము వచ్చినాం అన్నట్టు అక్కడికి మీ దగ్గరికి వచ్చి కలుసుకుంటాం.
Yeah yeah నాకు తెలుసు సార్, మా ఆఫీస్కి వచ్చారు మీరు.
ఆఫీస్కి వచ్చాను. అదే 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 అదే. అప్పుడు మీరు ఐసాం దేశాలు ఉన్నారు, ఫొటోస్ అన్నీ అక్కడంతా తీసుకున్నాం. అదే.
అవును, హైటెక్ సిటీలో బిల్డింగ్ మా ఆఫీస్లోకి వచ్చారు మీరు, నాకు బాగా గుర్తే.
అదే.
నా గ్రూప్లో మీరు కూడా ఉన్నారు సార్.
Thank you.
నేను సైబర్ క్రైమ్స్ గురించి పిచ్చోన్నయ్యి గ్రూపుల్లో పెట్టను, ఎందుకంటే మన వల్ల 10 మందికి కాపాడబడాల, సేవ్ అవ్వాలి.
ఓకే. అదే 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 అవును.
నేను ఇవన్నీ రికార్డు చేసేది ఎందుకంటే అవేర్నెస్ కోసం రికార్డు చేస్తా.
అవును అవును అవును.
10 మంది ఇప్పుడు ఈ ఆడియో విని ఈసారి లోన్ యాప్ అంటే భయపడాలి. నా గ్రూప్లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే, మిగిలిన గ్రూప్లో వాళ్ళ గురించి మనకు సంబంధం లేదు, కానీ ఇలాంటి ఆడియోలు ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయాలండి.
అదే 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 అదే.
ఎందుకంటే రేపు మన పిల్లలు ఉండొచ్చు, మనకు తెలియకుండా వాళ్ళు సైబర్ దేంట్లో దాంట్లో ఇరుక్కోవచ్చు, టెన్షన్ పడతారు.
అవును అవును.
టెన్షన్ పడితే అది ఎక్కడి దాకైనా దూరం వెళ్తుంది.
అవును అవును.
సో ఇప్పుడు కూడా నేను వారి పర్మిషన్తో ఆడియో రికార్డ్ చేశాను, ఇది నేను యూట్యూబ్లో పెడతాను. ఎవరైనా సరే ఆడియో ఏమంటారు, సైబర్ క్రైమ్స్ నుంచి తప్పించుకోవడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి, ముందు జాగ్రత్తలు తీసుకోవాలి.
ముందు జాగ్రత్తగా తీసుకోవాలి అందరూ. అదే.
ఓకేనా? అవేర్నెస్ కోసమే సార్, కేవలం అవేర్నెస్ కోసం. ఇక్కడ సార్ నేము తెలియదు, సారు ఊరి పేరు తెలియదు జనాలకి.
అవేర్నెస్. Okay okay okay.
ఓకేనా? ఆయన అర్జెంటుగా ఆ పని చేయమని చెప్పండి. నేను చెప్పిన పని విన్నారు కదా మీరు, ఎలాగో స్పీకర్లో ఉండి ఉంటుంది ఫోను.
స్పీకర్లో ఇప్పుడు NARASIMHA REDDY గారు
ఏం లేదు, ఆయన చేత ఆడియో మెసేజ్ పెట్టించండి. నా ఫోన్ హ్యాక్ అయింది, మార్ఫింగ్ ఫోటోలు వస్తే వాటిని పట్టించుకోవద్దు, మీరు కూడా లోన్ యాప్ల జోలికి వెళ్ళొద్దు అని పెట్టారనుకోండి, ఓహో జనాలకు అర్థమైద్ది, ఓహో సార్ ఫోన్ హ్యాక్ అయిందేమో అని చెప్పి.
అదే అదే అదే.
రేపు ఫోటోలు వీడియోలు వచ్చినా సరే వాళ్ళు ఏనా కంగారు పడరు, వాళ్ళు కూడా లైట్ తీసుకుంటారు.
వాళ్ళు అదే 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 ముందుగా పెట్టేస్తే అయిపోయింది.
అంతే కదా, అంతే కదా. ఓకేనా?
<coughs>
ఓకే సార్, ఉండనా?
Okay okay okay, thank you very much.
Right sir, thank you.